తాడేపల్లిగూడెం టీడీపీలోకి మాజీ ఎమ్మెల్యే రానున్నారా? టీడీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి వైసీపీకి వెళ్లి మళ్లీ టీడీపీలోకి ఎందుకు వస్తున్నారు? వైసీపీ ఆ మాజీ ఎమ్మెల్యేకు సముచిత స్థానం కల్పించడం లేదని మళ్లీ టీడీపీలోకి వస్తున్నారా? టీడీపీలోకి రావటానికి కారణమేంటి? వస్తే టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఆ మాజీ ఎమ్మెల్యేకి ఇస్తారా? తన రాజకీయ ప్రస్థానం ముగిసినట్టేనా? ఆ మాజీ ఎమ్మెల్యే గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఈలి నాని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణపై మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా తన నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పనిచేశారు. కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణ బలమైన నేత కావడంతో ఈలి నానికి గడ్డు కాలమే ఎదురైంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల అనంతరం ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత ఆయన రాజకీయం ప్రశ్నార్థకంగా తయారైంది. అనంతరం టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ కూటమి ప్రభుత్వం కారణంగా బీజేపీ అభ్యర్థి పైడికొండల మాణిక్యాలరావుకి వరించింది. మొదటిసారిగా మాణిక్యాలరావు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచి దేవాదాయ శాఖ మంత్రి అయ్యారు. దీంతో ఐదు సంవత్సరాలు కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా అజ్ఞాతవాసంలోకి వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు వచ్చినా గెలవలేకపోయారు. ఈలి నానిపై కొట్టు సత్యనారాయణ గెలిచి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా రెండుసార్లు అవకాశం వచ్చినా గెలవలేకపోయామని బాధతో కుమిలిపోయారు. తను నమ్ముకున్న క్యాడర్ కూడా ఈలి నాని వదిలేసి ఇతర పార్టీలో చేరడం ఆయనకు మరింత బాధను కలిగించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించిన ఆయన ఆశలు ఫలించలేదు. ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కొట్టు సత్యనారాయణ నిలబడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కొట్టు సత్యనారాయణ విజయానికి కృషి చేయాలని పిలుపునివ్వడంతో ఎన్నికల్లో కొట్టు సత్యనారాయణతో పాటు ప్రచారం చేశారు. ఇద్దరు ప్రచారం చేసిన కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతిలో పరాజయం పాలయ్యారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ఎమ్మెల్యేగా గెలవాలని ఈలి నాని ప్రయత్నాలు ఇప్పటించే మొదలుపెట్టారు. ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్న ఈలి నాని తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. ఈలి నానికి తెలుగుదేశం పార్టీలో చేరడానికి గ్రీన్ సిగ్నల్ వస్తే ఇప్పుడున్న టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావుతో కలిసి పనిచేస్తారా అని సందేహం ఏర్పడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి ఓడిపోయి పార్టీని కార్యకర్తలను వదిలేసి వెళ్లిన నేతకు మళ్లీ టీడీపీలో అవకాశం ఇస్తారా అని సందేహం ఏర్పడుతుంది. ఈలి నానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి బలమైన బంధం ఉందనే చెప్పుకోవచ్చు. ఆయన పార్టీలోకి వస్తే టీడీపీలో రెండు వర్గాలుగా చీలిపోతుందని, బలంగా ఉన్న టీడీపీ క్యాడర్ కూడా చెల్లా చెదరైపోతుందని కార్యకర్తలు మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి అభ్యర్థిగా రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతి మచ్చాలని ఈలి నాని అయితే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందనే అభిప్రాయం వినిపిస్తోంది. నాని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారా లేదా రాజకీయాలకు దూరంగా ఉంటారా అని వేచి చూడాల్సి ఉంది.